ప్రస్తుతం లైవ్లో ఇమాన్యుయల్ వాళ్ళ అమ్మగారు హౌస్లో అడుగు పెట్టారు. ఇక ఇమాన్యుయల్ వాళ్ళ అమ్మగారిని చూసి చాలా ఎమోషనల్ అయ్యాడు. అలాగే వాళ్ళ అమ్మగారు కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. నేను ఏ బంగారం అయితే వద్దనుకున్నానో ఆ బంగారం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా బంగారం అని తెలియచేసుకున్నాడు అంటూ చాలా గొప్పగా చెప్తుంది ఇమాన్యుయల్కి. ఇక ఇందులో భాగంగానే నాన్న నువ్వు టాస్కులు అయితే చాలా బాగా ఆడుతున్నావు, ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు హౌస్లోకి ఒక కమెడియన్గా వెళ్ళావు, కానీ వచ్చేటప్పుడు ఒక హీరోగా రావాలని కోరుకుంటున్నానంటూ వాళ్ళ అమ్మగారు అయితే గనక ఇమాన్యుయల్కి మంచి బూస్టప్ ఇచ్చారు. ఇక ఇందులో భాగంగానే అమ్మ నాకేమన్నా నెగటివ్ ఉందా అంటూ ఇమాన్యుయల్ అడిగితే దానికి సమాధానం చెప్తూ, నువ్వు ఎవరైతే నా అనుకుంటూ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావు, మళ్ళీ వాళ్ళని నామినేషన్ చేయడం, వాళ్ళ గురించి వేరే వాళ్ళ దగ్గర మాట్లాడటం ఇలా చెయ్యకు నాన్న, ఎందుకు అంటే అది ముందు ఏం జరిగిందనేది ఎవరికీ తెలీదు, కానీ బిగ్ బాస్కి ఏం కావాలో అదే కట్ చేసి చూపిస్తారు కదా. ముఖ్యంగా తనూజ విషయంలో అలాగే భరణి గారి విషయంలో తనూజతో నువ్వు చాలా క్లోజ్గా ఉంటావు, తనూజ మీద డైలాగ్స్ వేస్తూ ఉంటావు, అలాగే తనూజకి సపోర్ట్గా కూడా నిలుస్తూ ఉంటావు. అలాంటిది ఒక్కొక్కసారి తనూజ గేమ్ ఆడట్లేదని నామినేషన్ చేస్తావు. ఇది బయటోళ్ళు చూసేటోళ్ళకి ఎలా ఉంటుందంటే నువ్వు కన్నింగ్ ఆడుతున్నావేమో అనిపిస్తుంది. సో అదొకటి బ్యాడ్గా వచ్చింది, నువ్వు తనూజని నామినేషన్ చేసి తనూజకి సపోర్ట్గా నిలుస్తున్నానని చెప్పి నువ్వు అలా చెయ్యడం. ఇంకొకటి మొన్న భరణి గారిని నామినేషన్ చేసావు చూడు, భరణి గారు వెళ్ళిపోవడానికి కారణం నువ్వే, అలాగే మళ్ళీ నాయన్ని నామినేషన్ చేసి ఇలా అలా చెప్పడం కూడా కొంచెం నెగిటివ్గా వచ్చింది నాన్న, అందుకే ఏది ఏమైనా జాగ్రత్తగా గేమ్ ఆడు అంటూ కొంచెం తనూజాకి నువ్వు ఎలా అయితే ఇంపార్టెన్స్ ఇస్తున్నావో అలానే ఇవ్వి, కానీ ఆమెను టార్గెట్ చెయ్యొద్దు, ఆమెను టార్గెట్ చేస్తే ఖచ్చితంగా ఆమె ఫ్యాన్స్ నిన్ను టార్గెట్ చేస్తారు అంటూ క్లియర్ కట్గా ఉన్నది ఉన్నట్టు నువ్వు కన్నింగ్ గేమ్ ఆడొద్దు, మంచిగా జెన్యున్ గేమ్ ఆడు అంటూ వాళ్ళ అమ్మగారు అయితే గనక లైవ్లో ఇమాన్యుయల్కి చెప్పుకొచ్చారు. దీంతో ఇమాన్యుయల్ ఇంకేమైనా ఉన్నాయా అంటే ఇంకేమీ లేదమ్మా, అంతా బాగానే ఉంది, ఈ రెండు మిస్టేక్స్ నువ్వు సరి చేసుకుంటే కప్పు నీదే అంటూ ఇమాన్యుయల్కి చెప్పుకొచ్చింది. ఇక తర్వాత ఇమాన్యుయల్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ పరిచయం చేసిన తర్వాత తనుజాగైతే వాళ్ళ అమ్మగారు చాలా కామెడీగా మాట్లాడారు. ఏంటమ్మా తనుజ, ఎంత మాత్రాన నువ్వు నా కొడుకు నడుము అలా గిల్లితే చూడు ఎలాగ అరిగిపోయిందంటూ అనడంతో తనుజ షాక్ అయ్యి షేక్ చేస్తుంది. ఆంటీ ఇమాన్యుయలే అనుకున్నాను నిన్నటి వరకు, ఇప్పుడు మళ్ళీ మీరొచ్చారా, అయితే మీ ఇద్దరు అల్లరికి అంతు లేదు అంటూ చెప్పుకొస్తున్నారు ఈ తనూజ. ఈ కిందలో భాగంగానే దివ్యాకైతే వాళ్ళ అమ్మగారు గట్టిగానే ఇచ్చుకున్నారు, నువ్వు ఎంత రాణి అయినంత మాత్రాన మా ఓడితో సేవలు చేయించుకుంటావా అని. సో ఫైనల్గా అయితే ఇమాన్యుయల్ వాళ్ళ అమ్మగారు తనూజాని టార్గెట్ చెయ్యొద్దు, నీ జెన్యున్ గేమ్ నువ్వు వాడు, కన్నింగ్ గేమ్ ఆడొద్దు అంటూ చెప్పిన దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.